రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని కరీంనగర్ పార్లమెంట్ కో ఇన్ఛార్జ్ కొండూరి గాంధీ పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో వరి ధాన్యానికి మద్దతు ధరతో పాటు బోనస్ రెండు లక్షలు రుణమాఫీ చేసి తీరుతామన్నారు. మహాలక్ష్మి పథకంలో మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కల్పించడం జరిగింది. మిగతా పథకాలను కూడా త్వరలోనే అమలు చేస్తామన్నారు. ఎంపీగా రాజేందర్ రావు భారీ మెజారిటీతో గెలిపించుకుందామని ఓటర్లకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షుడు హమీద్, పట్టణ శాఖ అధ్యక్షులు పాపాగారి రాజు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అది మాత్రం బాబు కాంగ్రెస్ మన మీద రుద్దుతున్నది. ఆ వాగుడు కేసు పెట్టి చెప్తున్నా, మన మీద రుద్దుతున్నారు.
అయితే అయితే అయితే.
నేను కుళ్ళ చెప్తున్నా.
తర్వాత మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఐదు సంవత్సరాలు మన కాంగ్రెస్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క వర్గానికి తీసుకొని ఇంతకుముందే మన కూడా మరి మనం ఓట్లు ఎదుర్కొంటున్నాం. అయితే ఈ మూడు నాలుగు మూడు నాలుగు నెలలలో ప్రభుత్వ చేస్తున్నటువంటి మంచి పనులను ప్రతిపక్ష పార్టీలు మొన్నటి వరకు మరి పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు మరి ఈ అపోజిషన్లో ఉండాలంటే వారికి మింగుడు పడకుండా మరి లేనిపోని అసత్యాలను మరి ప్రచారం చేసే సందర్భం నూటికి నూరు రూపాయలు మేము చెప్తున్నాము. ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చామో తప్పక చేస్తాము. సరే, వంద కాదు, వంద ఇరవై కాదు, వంద యాభై రోజులు కావచ్చు. మీకు తెలుసు, మొన్నటికి మొన్న ప్రతి సభలో మరి మా ముఖ్యమంత్రి చెప్తున్నాడు, రెండు లక్షల రుణమాఫీని ఆగస్టు పదిహేను తారీఖు నాడు చేస్తానని ఒక ప్రమాణపూర్వకంగా ప్రతి ప్రతి మీటింగ్లో ఘంటాపదంగా చెప్తుంటుంది. దానికి ఇంకా సందేహంగా ఒక్కటి చెప్తాను మీకు. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ తొమ్మిదో తారీఖు డిసెంబర్లోనే రుణమాఫీ చేస్తా అన్నారు, ఇంకా కాలేదు అని. ఒక్కసారి రెండు వేల పద్దెనిమిదికి ఒక్కసారి వీళ్ళు కూడా వాళ్ళు ఏం చేశారో ఏం చెప్పారో ఒకటి చూద్దాం. రెండు వేల పద్దెనిమిదిలో పదకొండు డిసెంబర్ నాడు కేసీఆర్ కూడా లక్ష రుణమాఫీ చేస్తా అన్నాడు. పదకొండు పన్నెండు రెండు వేల పద్దెనిమిదిలో మరి ఆయన కూడా రుణమాఫీ చేస్తాడు, లక్ష రూ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తాడు. సరే, నాలుగు విడతలు చేస్తాను. దాన్ని మరి ఏ విధంగా తీసుకుపోయిండు ముందుకి, ఏ విధంగా చేస్తుండంటే మరి మార్చిలో ఒక జీవో వచ్చింది. మార్చి అంటే మనం ఏమనుకుంటాము, పద్దెనిమిది డిసెంబర్లో అంటే పంతొమ్మిది మార్చిలో ఏమన్నా మరి ఆ ప్రక్రియ మరి ఈ